భారము మోసి భారము మోసి సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతినిస్తాను. సైఫ్ అన్న ఛానల్ చూడండి, మంచి కార్లు ఇప్పిస్తారు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ పోతే ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు. నెక్స్ట్ ఈస్టర్ పండుగ వరకు అందరు కార్లు ఇప్పించేద్దాం, తగ్గేదేలే మళ్ళీ, అంతేనా? ఓకే, వీడియోలకి అయితే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Alto K ten V X I model two thousand ten December manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. కంపెనీ పెయింట్ బట్ పోతే టూ త్రీ పీస్ టచ్అప్స్ అయినాయి. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి eighty five thousand kilometers reading తిరిగింది. న్యూ అమెరాన్ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? Car total good condition, but పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Two thousand ten manufacturing, two thousand eleven registration, two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే దీని price one lakh forty five అన్నారు. మనం ఒకటే చెప్పినాం, వన్ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష పంతొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది ఆల్టో కేటెన్ విఎక్స్ఐ. ఓకేనా? కార్ టోటల్ ఓకే అంటున్నారు. ఒక లక్ష పంతొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి తీసేసుకోండి, ఫైనల్ చేసుకోండి. ఒక లక్ష పంతొమ్మిది వేల్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ ట్రయల్ వేసుకొని అప్పుడు తగ్గింపు చేసుకోవాలి. అంతేగాని ఫోన్లలోనే ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అంటే ఫైనల్ రేట్ నేను చెప్తా, ఒక లక్ష పంతొమ్మిది కన్నా ఒక లక్ష పదిహేనుకి ఇస్తాడు వెళ్ళండి అని చెప్తా. మీరు అక్కడికి వెళ్ళి ఒక లక్ష పదిహేను తీసుకుంటారా చెప్పండి? తీసుకుంటారా? తీసుకోరుగా. మరి అటువంటప్పుడు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చెక్ చేసుకుని క్లియర్గా మీకు కూడా ఐడియా వస్తుంది ఎంత పెట్టాలి ఏందనేది. అప్పుడు దాన్ని బట్టి మీరు మాట్లాడి తక్కువ చేసి తీసుకుంటే అయిపోతుంది, అంతే కదన్న? రైటా కదా? అయితే అది కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ కూడా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ నమ్మకానికి ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ అయితే మరోసారి అందరికీ హ్యాపీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు.
Right. Alto K ten V X I model two thousand ten manufacturing two thousand eleven registration two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Company paint, non accident, but పోతే టూ త్రీ పీసెస్ టచ్అప్స్ అయినాయి స్క్రాచెస్ వల్ల. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే ముందు న్యూ న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది, న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారన్న. ఓకేనా? Two thousand ten twelfth month December manufacturing, two thousand eleven registration, two thousand twenty six R C validity ఉంది. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Eighty five thousand kilometers reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. మనం వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. ఒక లక్ష పంతొమ్మిది వేలలో కూడా తగ్గింపు ఉంది. ఆల్టో కేటెన్ విఎక్స్ఐ అన్న, power steering, front power window ఉన్నాయి, న్యూ ఎమ్రాన్ బ్యాటరీ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? ఒక లక్ష పంతొమ్మిది వేలలో కూడా తగ్గింపు ఉంటుంది. కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి అప్పుడు ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one and half lakh, below two lakh కార్లకి first preference ఇస్తాం. లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లెళ్ళు కూడా అందరూ కార్లు తిరగాలనే కాన్సెప్ట్తోని ముందుకు పోతున్నాం కాబట్టి లో బడ్జెట్ కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది Alto K ten V X I variant, power steering ఉంటుంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ మాన్యువల్ విండోస్. ఓకేనా? ఏసీ చిల్డ్ ఉంది, ఇన్సూరెన్స్ వాల్యూ లేదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఒక లక్ష పంతొమ్మిది వేలు కూడా తగ్గింపు ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా, తగ్గేదిలే. ఉంటా. Right, best of luck, have nice day, good morning.